హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ అండ్ బెస్ట్ ఫిఫ్టీ ఛానల్ ఈరోజు మా ఛానల్లో ఎంతో టేస్ట్గా ఉండే బెల్లం గవ్వలు చేసి చూపిస్తూ మనం సుశులకు వెళ్ళం వచ్చండి ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు బబల్ తయారయ్యే విధానం చూపిస్తానండి ఫస్ట్గా కప్పు తీసుకున్నాను ఇప్పుడు కొంచెం రవ్వ వేస్తున్నానండి సాల్ట్ రవ్వట్ వేస్తున్నాను కాసిన నీళ్ళు వేస్తుందండి ఇప్పుడు కొంచెం ఫస్ట్ ఇది కలుపుకోవాలండి చూడండి లేండి ఇప్పుడు మేమంతా ఇలాగా కలుపుకున్నాము చూడండి ఈ విధంగా ఉండాలండి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇది కలుపుకుంటూ ఉండాలండి మొత్తలాగా కలుపుకోవాలి ఒకసారి నీళ్ళు వేసేస్తే జోరుగా అయిపోతుంది ఫ్రెండ్స్ ఇప్పుడు ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసుకుంటండి లాస్ట్లో ఆయిల్ వేసి కలిపితే పిండి చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్ ఇప్పుడు రెండు నిమిషాలు ఇలా కలుపుకోవాలి సిబ్ ఇది ముద్దల్ని కలుపుకున్నానండి చూడండి ఈ విధంగా ఉంటే చాలు ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలండి చిన్న చిన్న బాల్స్ అండి సి బాల్సల్లే చేసానండి ఇప్పుడు ఇది జా ఇది చెక్క అండి గవల్ చెక్క దీన్ని ఇలా పట్టుకొని ఈ బాల్సన్నీ ఈ విధంగా గవల్ చేసానండి ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తుంది బెల్లం వేస్తున్నామండి ఫ్రెండ్స్ ఇప్పుడు పావు కప్పు వాటర్ వేస్తున్నాము ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది ఈ పాకం తీసి పక్క స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకున్నానండి ఫ్రెండ్స్ ఇప్పుడు కొంచెం వేడైందండి చేసేస్తున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు మీడియం సైజులో పెట్టుకున్నాము స్టవ్ స్లోగా కావాలనివ్వాలండి ఎందుకంటే హైలో పెట్టేస్తే పైన ఎగుతుంది లోపల కావాలండి అందుకనే కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే ఈ విధంగా వచ్చినాయండి ఒక గిన్నెలో తీసుకుంటున్నాను వేడి ఆరే లోపల కొంచెం రంగు మారుతాయండి ఫ్రెండ్స్ ఇప్పుడు ఇదైతే కొంచెం పాకం రావాలండి బాగా ముదురు రావాలండి ఫ్రెండ్స్ ఇప్పుడు ముదురు పాకం వచ్చేసిందండి ఇప్పుడు ఈ గోలు వేసేస్తున్నాను పాటు ఉంచుకోవాలండి స్టవ్ మీద బాగుంది బాగా ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి ప్లేట్లోకి ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది అయితే తయారైపోయినాయండి ఈ విధంగా ఒకసారి ఫ్రై చేయండి ఫ్రెండ్స్ చాలా టేస్ట్గా చాలా అండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి బాయ్ ఫ్రెండ్స్